హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో మన సబ్స్క్రైబర్స్ అడిగిన మన hotel tomato chutney ఎట్లా చేయాలి ఏంటి అనేది మరి ఈ వీడియోలో అయితే చాలా వివరంగా మా వారి చేత చూపించానండి. మా హోటల్లో ఎలా చేస్తారో సేమ్ అదే ప్రాసెస్ మీకు చూపించాను. మరి ఇంట్లోకైతే మనం ఇంకో వీడియో చేసేద్దామండి. మరి మీరు ఇంట్లోకే అనే కాకుండా చిన్న చిన్నగా కొత్తగా హోటల్స్ పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా కానీ మరి మన ఛానల్ని చూసైతే చాలా అంటే చాలా నేర్చుకోవచ్చండి. టమాటా చట్నీ అంటే ఇట్లానే వేయాలండి. తెలిసి తెలియక చాలామంది ఏదేదో చూపిస్తున్నారు, అట్లా కాదండి. పది మంది తినేదండి, చిన్నపిల్లలు కూడా తింటారు ఈవినింగ్ స్నాక్స్ అంటే. చక్కగా మీరైతే ఇట్లా అయితే చేయండి. ఏంటి కొంచెం రేట్ ఎక్కువ తీసుకోండి, క్వాలిటీగా చేయండి, అప్పుడే మన బిజినెస్ బాగుంటుంది.
హాయ్ అండి, చూస్తున్నారు కదా మా హోటల్లో టమాటా చట్నీ ఎలా వేస్తారనేది చూపించండి అక్క అని చెప్పేసి అడిగారండి. వాళ్ళ కోసం ఇవాళ మా హోటల్లో ఎలా వేస్తాము అని చెప్పేసి చూపిస్తున్నాను, చూసేయండి. మరి నేను ఒక పది కేజీల టమాటాలా ఒక పది కేజీల టమాటా చట్నీ అండి.
ఉమ్.
సాయంత్రం కనమాట ఇది, మార్నింగ్ కాదు. మార్నింగ్ టిఫిన్ అయిపోయిందండి మాది ఆల్రెడీ. ఇంకా ఈవినింగ్కి ప్రిపేర్ చేస్తున్నారు మా వారు. ఎంత ఒక టమాటాల టబ్బు
ఆరు వందల యాభై.
పెరిగిందా మళ్ళీ?
ఉమ్. మదనపల్లి.
ఇవా బాగున్నాయి టమాటాలు, ఎర్రగా.
ఉమ్. లోకల్ కాదు.
ఆహా, ఓహో, లోకల్ వా అన్న ఐదు వందల యాభై ఏమనింది.
ఉమ్.
ఇవే బాగున్నాయి, వంద రూపాయలు పోయిన టమాటా.
మదనపల్లి నిల్వ.
నీట్గా ఉన్నాయి అసలు కదా, చూడు ఎంత నీట్గా ఉన్నాయి.
మదనపల్లి
వాటర్ కూడా కడిగినాక కూడా.
మదనపల్లి నిల్వ ఉంటుంది, లోకల్ నిల్వ ఉండదు.
సరిపోయిందా? పది కేజీల టమాటాలోకి మూడు కేజీల పచ్చిమిర్చి అండి. వాటిని కూడా ఇట్లా క్లీన్ చేసుకొని వేసుకోవాలి.
వాటినే కాదు, వేటినైనా శుభ్రం చేసుకొని వేసుకోవాలి. పది మంది తినే వస్తువుని చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. అది ఇది ఫుడ్ ఐటెం. మనిషి జీవితం మీద దెబ్బ కొట్టిద్ది లేదంటే. ఉమ్. ఫుడ్ బాగుంటేనే మనిషి హెల్తీగా ఉంటాడు. లే ఏంటి, మనిషి హెల్తీగా ఉంటే ఏమైనా చేస్తాడు.
ఎండుమిర్చి కూడా వేయాలా?
ఉమ్.
ఎండుమిర్చి ఎందుకు వేసావు? ఆల్రెడీ పచ్చిమిర్చి వేసావు కదా.
ఎండుమిర్చి వేస్తే మంచి రుచి వస్తుంది, చట్నీ ఎక్కువసేపు నిలువ ఉంటుంది.
ఆహా,
అది ఇప్పుడు మనకు వ్యాపారం స్లోగా ఉందనుకో, ఎండాకాలం కదా, పచ్చిమిర్చి ఒకటే అయితే త్వరగా పాడయ్యే అవకాశాలు ఉంటాయి.
అవునా? ఉమ్.
అదే ఎండుమిర్చి వేస్తే దాన్ని ఆపేసిద్ది. ఇంకోటి ఏంటంటే చూడటానికి మంచి లుక్ వైజ్ కూడా ఉంటుంది కలరు.
ఓహో, ఇప్పుడు పావు కేజీ ఎండుమిర్చి కూడా వేసావు. ఓకే.
రుచికి రుచి ఉంటుంది, అన్నీ ఉంటుంది.
ఉమ్.
ఏంటి చిన్నులపాయలు ఉన్నాయి తేపు, చింతపండు.
ఆ, ఆ, సరే తెస్తా ఉండు.
చింతపండులో ఇసుక మట్టి ఉంటుందండి, కొద్దిగా క్లీన్ చేసి వేసుకుంటే ఆ ఇసుక మట్టి అనేది పోయిద్ది.
నువ్వు
ఈ దీంట్లో పులుపు ఏమి ఎక్కడికి పోదు. ఏంటి అలా వాటర్ అయితే చూడండి, కింద కింద ఇసుక వచ్చింది చూడండి,
ఒకసారి ఆ చింతపండు చూపి. ఉమ్.
కింద ఇసుక వచ్చింది చూడండి. అట్లా క్లీన్ చేసుకోవాలన్నమాట.
చింతపండు కూడా నేను కూడా ఇంట్లో కడిగి వేస్తాలే.
ఓ చిన్న
ఇది మొత్తం ఎంత వేసావు? ఒక యాభై గ్రాముల.
చిన్న సైజు నిమ్మకాయ అంత. అది వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళు ఏమన్నా చేసుకుంటారా ఏంది?
అది అదేలే, మామూలుగా ఇంట్లో అయితే ఆ చింతపండు అవసరం లేదంటావా? ఒక్క చిటికెడు వేసుకుంటే.
ఇంట్లో కాదే బాబు, ఇప్పుడు నువ్వు అది ఎంత క్వాంటిటీ వేసారన్నది చూపించడానికి వాళ్ళు అంత చట్నీ వేసుకోరు కదా.
అదేలే,
మామూలుగా వాళ్ళు వేసు చేసుకునేటప్పుడు దాని క్వాంటిటీని బట్టి వేసుకోవాలి.
దాన్ని ఒక వీడియో చేద్దాం మనం ఇంట్లో వరకు ఒక వీడియో.
ఇప్పుడు చంపేది చాలదని మళ్ళీ ఇంట్లో వరకు అంటున్నావా? అరే దేవుడా, ఎంత పుణ్యం చేసుకుంటే దొరికావమ్మా నువ్వు.
మరి నువ్వు పది కేజీలు టమాటా చట్నీ మన హోటల్లో టమాటా చట్నీ పెట్టండి అన్నారని ఇట్లా పెట్టాను. మరి ఇంట్లో వాళ్ళు చేసుకోవాలనుకో, అప్పుడు దానికి కూడా మనం ఒక చిన్న క్లారిటీ ఇచ్చి ఒక వీడియో చేస్తే బాగుంటుంది అని.
చేసుకో, చేసేది నువ్వు కాదుగా, ఏం చేయలేదుగా. అది చెప్పడానికి ఏముంది,
మేము చేయట్లేదు.
ఏం చేయట్లేదు.
మా అన్న కూడా ఎవరో కామెంట్ పెట్టారు, ఇంకా పాపం అంతా వర్క్ అంతా సార్ చేత చేపిస్తున్నారు, మీరేం చేయరు అని. వాళ్ళకేం తెలుసు నేను రోజు ఎన్ని గంటల నుంచి అని పొట్లాలు కడతాను, ఆరింటి కాడ నుంచి నైట్ తొమ్మిదింటి దాకా కష్టపడుతూనే ఉంటాను.
అవును. ఓహో, నువ్వు పొట్లాలు కట్టే
మరి అవన్నీ కనపడట్లేదు. వెనకమాల డైరెక్టర్ది ఎవరికి కనపడదు, హీరోదే కనపడిద్దంట. అట్లాగా నువ్వు చేసేది కనిపిస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు నువ్వు హీరో, నేను కాదు.
ఎక్కడా Amma Chethi Kammani Ruchulu కాకుండా నాన్న చేతి కమ్మని రుచులను పెట్టండి మేడం, న్యాయం చేసిన వాళ్ళు అవుతారు అంటున్నారు ఒకళ్ళు. ఒకళ్ళేమో అన్న చేతి కమ్మని రుచులు అంటున్నారు. దేవుడా. ఏం వేపింది ధనియాలు కాదుగా, జస్ట్ మామూలుగా డైరెక్ట్గా వాష్ చేసేసి వేసుకోవడమే.
పచ్చి. ఉమ్, ఉమ్,
ఇంకా ఇందులో కూడా ఇసుక ఏమన్నా ఉంటే అడుక్కుపోయిద్దనా ఇప్పుడు కడిగింది అదేలే.
ఉమ్, ఉమ్. క్లీన్గా ఏవి రావు కదా.
అవును నిజంగానే, ఏంది ధనియాల్లో కూడా ఇంత ఇసుక ఉంటుందా?
ఆ, చూడు ఎంత వచ్చిందో కింద.
వామ్మో.
అదిగో అదంతా అదే.
అదేలే అవును.
నీకు పైకి చూడటానికి కనపడదు.
చూస్తున్నారు కదండి ధనియాలు కూడా ఎంత మట్టి ఉండిద్దని నాకు కూడా తెలియదు.
ఉమ్,
జస్ట్ మామూలుగా ఇట్లా ఇసిరి అదేలే. ఇంక మరి గరం మసాలాలకు అలా వేసుకున్నప్పుడు మామూలుగా వేసేస్తాంగా. రోజు నువ్వు చేస్తుంటే నేను దగ్గర ఉన్నాను కాబట్టి నాకు తెలియలేదు ఇవన్నీ. ఆంటీ వచ్చి ఇడ్లీ కారపొడి ఎలా చేస్తారమ్మా అంటుంది.
ఉమ్, ఎవరు?
అదే పుష్పరాజు గారు వాళ్ళ ఆవిడ.
ఉమ్,
నాకేం తెలుసు అంటే నాకు అసలు అంత ఐడియా లేదు.
ఉమ్,
మా వారే చేసేది ఏదైనా. మా వారిని అన్నీ రెడీ అయిపోయినాక నేను నిద్రలేస్తాను, ఇక్కడ పొట్లాలు కట్టడం వరకే నా వంతు అని చెప్పి.
ఉమ్, ఉమ్,
ప్లీజ్ మా చెప్పు ఒకసారి అడిగైనా చెప్పు నాకు అంది.
ఉమ్.
ఒకసారి ఒక వీడియో పెడదాం మనం ఇడ్లీ కారపొడి ఎలాగో మన సబ్స్క్రైబర్స్ కూడా అడిగారు. ఇప్పుడు ఇందులోకి
ఒక పావు కిలో ఆయిల్ పోసా.
ఇందులోకా
ఉమ్. ఫైనల్గా జీరా కూడా వేస్తున్నా చూపి.
కిందకి ఇంకొంచెం ఓకే పోయి
అది పొయ్యి మీద పెట్టుకున్నామని చెప్పు.
ఇది మొత్తం అయితే ఇదండి. ఇప్పుడు టమాటా చట్నీ పది కేజీల టమాటాలు, మూడు కేజీల పచ్చిమిరపకాయలు, పావు కేజీ ఎండుమిరపకాయలు, ఒక యాభై గ్రాములు ధనియాలు, ఒక గుప్పెడు నిండా జీలకర్ర, ఒక రెండు చిన్నులపాయ గడ్డలు, ఇంకంతే కదా, ఒక కొత్తిమీర కట్ట, ఒక నాలుగైదు రెమ్మల కరివేపాకు, ఒక పావు కేజీ ఆయిల్ వేసి మొత్తం ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. ఆ టమాటాలో నీరుకే చక్కగా మగ్గిపోయింది,
ఉమ్, తగ్గిపోతుంది.
ఇంక నీళ్ళు వేసే పనే లేదు.
ఎందుకు?
అదే చక్కగా చూడు ఉడికింది బాగా.
స్టవ్ని స్లోగా పెట్టి ఉడికిస్తే దాంట్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేసి ఈ మిరపకాయలు టమాటాలు బాగా ఇదైపోతాయి.
ఆహా అదేలే.
ఉమ్.
అయిపోయిందండి. ఇట్లా ఉడకాలండి టమాటాలు పచ్చిమిరపకాయలు. చూసారు కదా, మనం గిన్నె నిండా వేసేసాగానికి వచ్చినాయి, చక్కగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు ఇది కొంచెం ఆరిన తర్వాత మిక్సీ వేసేసుకోవడమేనండి. మా ఇప్పుడు పది కిలోలు పట్టిద్ది అది మంది మిక్సీ.
నిన్ను పిప్పి నారదేస్తా.
ఏంది మాము జారన్న ఇటు పెట్టు, ఏది చూపి, జారు చూపి ఒకసారి.
జార్ చూపించాలా చెప్పనా? ఇదిగోండి టెన్ లీటర్ జార్ అండి.
ఏది
ఇది మిక్సీ అండి, వన్ హెచ్పి మోటరు.
పది లీటర్లు
మోటార్ కూడా చూపిస్తాను. ఇది కమర్షియల్ మిక్సీ అండి. దీని కాస్ట్ వచ్చేసి సిక్స్టీన్ థౌజండ్ అండి. ఈ జార్ కాస్ట్ వచ్చేసి సిక్స్ థౌజండ్, మోటార్ వచ్చేసి టెన్ థౌజండ్ అవుద్ది. ఇది గుజరాత్ నుంచి ఆర్డర్ పెట్టి తెప్పించానండి. ఓన్లీ ఇలాగ టమాటా చట్నీలు ఎమర్జెన్సీగా చట్నీ వేసుకోవటానికని. మీకు కూడా కావాలంటే ఏంటి ఆర్డర్ పెట్టుకోవచ్చు. హోటల్ వాళ్ళకి బాగా యూజ్ఫుల్ అవుతుంది.
ఉపయోగపడుతుంది. చూసారు కదండి మా హోటల్లో టమాటా చట్నీ ఎలా వేస్తాము ఏంటి అనేది నేనైతే క్లియర్గా చూపించాను అని చెప్పేసి అనుకుంటున్నాను. ఒకవేళ మీరు కనుక ఇంట్లో వేసుకోవాలి అనుకుంటే ఒక పావు కేజీ టమాటాలు తీసుకుంటే దానిలోకి ఒక పది పచ్చిమిర్చి తీసుకోండి. అందులో ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక చిన్న రెమ్మ చింతపండు, కొద్దిగా కొత్తిమీర, ఇవన్నీ వేసేసుకొని లైట్గా ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసి బాగా మగ్గబెట్టేసి వాటిని ఈ విధంగా మిక్సీ చేసుకోండి. మీరు కూడా దీనికి తాలింపు అనేది అవసరం లేదండి. ఇదైతే అన్నంలోకి తినేదైతే కాదండి, ఇది ఓన్లీ టిఫిన్లోకే బాగుంటుందండి. మరి రైస్లో కూడా కావాలంటే మనమైతే మేము ఎలా చేస్తాము మా హోటల్ స్టైల్లో అనేది మనం ఇంకొక వీడియో చేసేద్దామండి. మరి మీకు ఈ వీడియో అయితే నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే రోజు ఒక వీడియో మీకోసం అప్లోడ్ చేస్తూ ఉంటానండి. ప్లీజ్ అండి కొంచెం అర్థం చేసుకోండి. మీరు చూస్తున్నారు కదండి మా వర్క్ ఎలా ఉందో, ఇట్లానే అస్సలు కొంచెం కూడా ఖాళీ ఉండదండి. మా నైట్ నైన్ వరకు ఇలా చేస్తూనే ఉంటా ఉండము ఏదో ఒక వర్క్ అనేది. ప్లీజ్ అర్థం చేసుకోండి.